చైతన్యవంతం చేసేటువంటి పాత్రలో భాగస్వాములుగా ఉన్నారు అటువంటి వివరత్వం అంతా కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మా కుటుంబంలో కలవటం వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ బాధ్యుడిగా పూర్తిగా మనం ఆహ్వానిస్తున్నాం మా కుటుంబ సభ్యులు కాగానే వాళ్ళను కూడా చూసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఆ గ్రామాన్ని అన్ని విధాలుగా కూడా డెబ్బై ఐదేళ్ల చరిత్రలో కూచింపూడిలో మేము వేసిన రోడ్లు తప్ప తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు తప్ప ఇదివరక కూచింపూడు మెట్ట అంత రాళ్ళ మీద రాళ్ల మీద భూమిలోంచి సహజ సిద్ధంగా ఉండేటువంటి రాళ్ళ నుండి అందరం ఎదురు ఎదురుదెబ్బలు తగ్గి అలాంటి రోడ్లని మనం ఏ విధంగా డెవలప్ చేసామో కూడా గతంలో మీరు చూశారు ఏదో ఒక గోసిగుడ్డంత ఊరంత బారు గొడవ పెట్టగా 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 వేసిన గోచుకోడ్రోడు చూపించి వేసాం వేసామంటున్నారు సరైనటువంటి వైండింగ్ లేదు సరైనటువంటి డ్రైనేజ్ సిస్టమ్ లేదు రోడ్డైతే ఏదో ఆకారం చేశారు తప్ప అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మనమే చేయగలగాలి మీరందరూ సహకారంతో గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తాం జనసేన తెలుగుదేశం యొక్క ఐక్యతని మనం చాటు చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా ప్రధానంగా ఉందని చెప్పి కూడా ただいま。<music>